హాయ్, హలో, నమస్తే, welcome to Maghuvaa Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. So చాలా రోజులు అయింది కదండి డ్రెస్సెస్ వీడియో చేసి. సో న్యూ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, లైక్ సమ్మర్ కలెక్షన్స్ అండి. అన్నీ డిఫరెంట్ కలర్స్తో, డిఫరెంట్ షేడ్స్తో అండ్ డిజైన్స్తో కానీ అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా లెనిన్ కానీ, మీకు అందరికీ తెలిసిందే కదా, మల్మల్, లెనిన్, కాటన్. సో ఈ టైప్స్ అన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పార్టీ వేర్ టైప్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వాచ్ చేయండి లాస్ట్ వరకు. సో ఈ వీడియోకి అయితే గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ వీడియో గివ్ అవే అనేది ఈ వీడియో మధ్యలో పోస్ట్ చేస్తాను. 1000 అండ్ అబోవ్ ఫ్రీ షిప్పింగ్ మీ అందరికీ తెలిసిందే. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. So without any further delay, let's move on to the video. First article వచ్చి మల్మల్ గౌన్ అండి ఇది. సో చూసారు కదా, ఇది ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్, చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ సింగిల్ గౌన్లా వేసుకోవచ్చు. అండ్ ఇది చూస్తున్నట్టయితే మీకు పింటెక్ స్టైల్లో వచ్చి మీకు ఇలా లేస్ వస్తుందండి. సో గేరా కూడా చాలా లెందీగా వస్తుంది, ఎక్కువ ఉంటుంది అండ్ విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ అయ్యి ఉంది. So bottom of the gown వచ్చి ఇట్లా not work అయితే వచ్చేసింది. సో చాలా బాగుంటుంది. సో చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సో సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి మీకు 1999 రేంజ్లో ఉంది. వచ్చి ఇది కూడా మీకు లాంగ్ లెంత్ మల్మల్ గౌన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్, యాజ్ యూజువల్ మీకు తెలిసింది కదా, మల్మల్ అంటే మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది ఫైన్. ఇది మీకు అంగ్రాక్ స్టైల్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇది వచ్చి మీకు ఇలా స్ప్రింగ్ not work అనేది వచ్చేసింది. సో చూడండి, not work కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ విత్ గేరా వచ్చింది, విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ అయ్యి ఉంది విత్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా not work అయితే వచ్చేసిందండి. సో విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. సో ఇది అన్ని సైజెస్ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1999. సో ఏమైనా నచ్చినట్టయితే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కుర్తా అండి ఇది. సో ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్ లా వస్తుంది. అండ్ ఇది చూసారు కదా, మీకు ఓవరాల్ నెక్ లైన్ అంతా ఇలా హెవీ not work తో వచ్చింది మీకు. అండ్ మీకు స్లీవ్ not work తో వచ్చిందండి విత్ సైడ్ కట్. అండ్ మీకు ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. సింగిల్ కుర్తా అండి ఇది. సో రేంజ్ వచ్చి మీకు 1150. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ అండ్ మీకు హ్యాండ్లూమ్ కాటన్, అంటే ఫ్యాబ్రిక్ చాలా థిక్గా ఉంటుంది హ్యాండ్లూమ్ కాటన్ అంటే. సో ఇది కాశ్మీరీ వర్క్ వస్తుంది నెక్ లైన్ అంతా. సో ఇలా 3/4 sleeve, side cut. So overall look అయితే ఇట్లా వస్తుందండి. ఇక్కడ పింటెక్ స్టైల్లో ఇట్లా నెక్ పార్ట్ అంతా ఇట్లా వస్తుంది. బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది only M and XXL sizes available ఉంది. రేంజ్ వచ్చి 1250. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. Daily wear and office wear purpose use చేసుకోవచ్చు. నెక్ లైన్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది with 3/4 sleeves, side cut. So చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మీకు ఇది సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1150. అండ్ ప్యాంట్ వచ్చి మీకు ఇలా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు సిల్క్ బ్లెండ్ వస్తుందండి. సో మీకు ఇది చూసినట్టయితే నెక్ లైన్ అంతా మీకు వి నెక్ లైన్ వచ్చి ఇట్లా హైలైట్ చేశారు. సో ఇదంతా హెవీ హ్యాండ్ వర్క్ తో వచ్చింది. And with 3/4 sleeves, side cut, so with straight fit pant. Pant వచ్చి ఇలా మీకు not work అయితే వస్తుంది, స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. సో ఇది మీకు రేంజ్ వచ్చి 1499. వచ్చి టూ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పోల్కా డాట్స్ అనేది ట్రెండింగ్ లో ఉందండి. సో సైజెస్ అయితే అన్ని అవైలబుల్ లేవు, గ్రాబ్ సూన్. సో మీకు ఇది వీ నెక్ లైన్ లో వచ్చి విత్ టూ పాకెట్స్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇది ప్యాంట్ కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ తో వస్తుంది ప్యాంట్ అనేది. సో చూసారు కదా, ప్యాంట్ విత్ పాకెట్స్ తో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంటుంది, సింపుల్ గా ఉంటుంది అండ్ క్లాసీ లుక్ వస్తుంది. రేంజ్ వచ్చి 1650. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, మల్మల్ కాటన్ లో వచ్చింది. అండ్ మీకు ఇది నెక్ లైన్ చూసినట్టయితే రౌండ్ షేప్ వచ్చింది అండ్ పింటెక్ స్టైల్ వస్తుందండి ఇదంతా. సో బేబీ పింక్ షేడ్ లో ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇది daily wear and office wear కూడా వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి అయితే బాగుంటుంది. ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చింది మీకు, chip and hand work. And sleeves వచ్చి మీకు ఇట్లా లేస్తో వచ్చి 3/4 స్లీవ్స్ అయితే వస్తుంది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది విత్ సైడ్ కట్. అండ్ మీకు ప్యాంట్ వచ్చి ఇట్లా మొత్తం ఈ ప్రింట్తో రన్ అవుతుందండి. అండ్ దుప్పట్టా కూడా మల్ కాటన్లోనే ఉంది మీకు. ఇది సేమ్ కలర్ దుప్పట్టా వచ్చింది అండ్ లెంది దుప్పట్టా వస్తుంది. So same print. So ఇది వచ్చి మీకు M to 3XL sizes available ఉంది. రేంజ్ వచ్చి 1950. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. అండ్ మీకు ఇది నెక్ లైన్ చూస్తున్నట్టయితే, సో చూసారు కదా, కట్ బార్డర్ వచ్చి మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ మీకు స్లీవ్స్ కూడా డిఫరెంట్గా వస్తుందండి. కరోషా లేస్తో స్లీవ్స్ అనేది వస్తున్నాయి. So with side cut overall look అయితే ఇట్లా వస్తుంది. మెజెంటా కలర్ వచ్చింది. అండ్ మీకు స్ట్రైట్ ఫిట్ ప్యాంట్, ప్యాంట్ కూడా మీకు ఇట్లా లేస్ అయితే వస్తుంది. అండ్ దుప్పట్టా వచ్చి మల్మల్ దుప్పట్టా వస్తుందండి మీకు. సో చాలా లెందీ దుప్పట్టా. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. M to 3XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1750. Three piece suit fabric వచ్చి ఖాదీ కాటన్. సో ఖాదీ కాటన్ అంటే మీకు అందరికీ తెలిసిందే, థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. సో మీకు జనరల్గా ప్రింట్స్ అనేది క్యాజువల్గా ఉంటూనే ఉంటాయి కదా. సో ఇది ఏంటంటే సింపుల్గా ఇచ్చి కుర్తా అనేది, సో దుప్పటా ప్యాంట్ అనేది ప్రింట్స్లో హైలైట్ చేశారనమాట. సో ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్ అయితే. సో సింపుల్ వర్క్ వస్తుంది ఇక్కడ. నెక్ లైన్ అంతా ఇలా కాతా వర్క్ తో వస్తుంది with 3/4 sleeves. And ప్యాంట్ వచ్చి మీకు ఇట్లా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ అనేది వస్తుంది బాందిని స్టైల్లో. అండ్ దుప్పటా కూడా మీకు కోటా దోరియా దుప్పటాలో వస్తుందండి. సో దుప్పటా చూసారు కదా, ఇలా చాలా క్లాసీ మెటీరియల్, చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది ఈ సూట్ అనేది. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1650. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్. సో మస్టర్డ్ ఎల్లో వచ్చింది కదా లాస్ట్ సూట్ కి, సో అలా గ్రీన్ కలర్ లో వచ్చిందండి ఇది. సో నెక్ లైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇది చూసారు కదా, ఖాతా వర్క్ తోనే వస్తుంది విత్ 3/4 స్లీవ్స్. అండ్ మీకు ఇది స్లీవ్స్ విత్ పాకెట్స్ అనేది వచ్చింది and with straight fit pant. So pant చూడండి ఇట్లా. అండ్ దుప్పట్టా వచ్చి ఇట్లా కోటా డోరియా దుప్పట్టాలో వచ్చిందండి. సో ఇదైతే M to 3XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1650. వచ్చి 3 పీస్ సూట్, సింపుల్ గా ఉంటుంది సూట్ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో అంగ్రాక్ స్టైల్ వస్తుందండి, బట్ ఇదంతా కాతా వర్క్ తో హైలైట్ చేశారు విత్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ కూడా మీకు ఇలా లేస్ వస్తుంది సింపుల్ గా with straight fit pant. And pant కూడా సేమ్ ప్రింట్, ఈ ప్రింట్ అనేది రన్ అవుతుంది. అండ్ దుప్పట్టా వచ్చి లెందీ దుప్పట్టా కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. సో కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ చూడండి, కలర్ కూడా రేర్ కలర్ అండి ఇది. సో ఇది మీకు 1650 రేంజ్ లో ఉంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో కాంబినేషన్ చూడండి చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా ప్యూర్ కాటన్ లో వచ్చింది. ఇది మల్మల్ కాటన్ లో చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు నెక్ లైన్ అంతా ఇలా చికెన్ కర్రీ వర్క్ తో వస్తుంది. సో చూసారు కదా, నెక్ లైన్ అంతా ఇలా హెవీ వర్క్ తో వస్తుంది. అండ్ మీరు చూసినట్టయితే సో ఇదంతా చికెన్ కర్రీ వర్క్ తో ఎంబోస్ చేశారండి. సో ఇలా. అండ్ ఇది చూసినట్టయితే మీకు స్లీవ్స్ కూడా ఇలా వర్క్ అనేది వస్తుంది. And with straight fit pant. Dupatta వచ్చి షినాన్ దుప్పట్టా వస్తుందండి ఇలా. సో ఇది కూడా మీకు M to 3XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1999. 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. అండ్ మీకు ఇది కూడా చికెన్ కర్రీ వర్క్ తో హైలైట్ చేశారండి. సో ఇదే అంగ్రా స్టైల్ వచ్చి ఇలా హెవీ చికెన్ కర్రీ వర్క్ అని అది వస్తుంది. చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుంది. సో కాంబినేషన్ చూసినట్టయితే మీకు yellow and baby pink combination floral print లో వచ్చింది. చాలా క్లాసీ లుక్ అండి, చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్ ఉండింది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా 3/4 స్లీవ్స్ వచ్చి ఇట్లా వర్క్ అనేది ఇచ్చారు. And with straight fit pant. And pant కూడా మీకు కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. దుప్పట్టా వచ్చి chinon fabric tie and dye pattern లో వచ్చింది. సో ఇది మీకు L and 3XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1899. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో ఇది మల్మల్ కాటన్ లో వచ్చింది. అండ్ ప్రైస్ కూడా అఫోర్డబుల్ రేంజ్ లో ఉందండి. సో ఇదంతా బటన్స్ చూసినట్టయితే మీకు ఇలా డిజైనర్ బటన్స్ లో వచ్చి మీకు పింటెక్ స్టైల్లో ఇలా హ్యాండ్ వర్క్ అనేది చిప్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది చూడండి, ఇదంతా చిప్ వర్క్, ఇదిగోండి గోల్డ్, ఇదంతా చిప్ వర్క్ అనమాట. And with 3/4 sleeves, sleeves కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లూకి ఆరెంజ్ ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చింది. And with straight fit pant.
సో ప్యాంట్ కూడా సేమ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. అండ్ దుప్పట్టా వచ్చి మీకు ప్యూర్ కాటన్లో వస్తుందండి. సేమ్ ప్రింట్ ఇట్లా లెంత్ దుప్పట్టా వస్తుంది. ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు మస్లిన్ వస్తుంది. So complete party wear. And ఈ స్టైల్ కూడా ప్యాటర్న్ కూడా చూస్తున్నట్టయితే ఇట్లా కాలర్ నెక్ స్టైల్ వచ్చి మీకు ఇలా హ్యాండ్ వర్క్ అనేది వచ్చిందండి. సో కంప్లీట్ జర్దోసి బీడ్ వర్క్ అంతా వస్తుంది. సో ఇలా మీకు ఇది చూస్తున్నట్టయితే నెక్ చుట్టూతా ఇట్లా వర్క్ అయితే వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది with 3/4 sleeves. And sleeves కూడా వర్క్తో హైలైట్ చేశారు. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. And with straight fit pant. So pant కూడా సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారు ఇట్లా. అండ్ దుప్పట్టా వచ్చి కట్ బార్డర్ దుప్పట్టా వచ్చింది. అండ్ విత్ ఆర్గాన్జా మెటీరియల్ ఇట్లా hand work, simple hand work అయితే వచ్చేసింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వారు ఇది ట్రై చేయొచ్చు. M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2750. వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్. అండ్ ఇది చూస్తున్నట్టయితే నెక్ లైన్ అంతా ఇలా పర్ల్ అండ్ హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారండి. సో ఇది దోబీ కాటన్ లో వచ్చింది. యాక్చువల్లీ మీకు మల్మల్ దోబీ కాటన్ లో వచ్చిందండి. సో ఇది చూస్తున్నట్టయితే ఇదంతా వీవింగ్ పార్ట్ వస్తుంది. అండ్ ఫ్లోరల్ ప్రింట్ మీద ఇలా జర్దోజీ అండ్ హ్యాండ్ వర్క్ అయితే హైలైట్ చేశారు హ్యాండ్ వర్క్ తో. అండ్ చూడండి కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్. అండ్ ఫ్లోరల్ ప్రింట్ మీద మీకు ఇది ఇలా చూసినట్టయితే ఇలా హెవీ హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. బట్ చాలా క్లాసీ ఉంటుంది కాంబినేషన్ అనేది. And with straight fit pant and dupatta వచ్చి ఇట్లా ఈ ప్యాటర్న్ లో వచ్చింది. M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి మీకు 2250. వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, మల్మల్ కాటన్ లో వచ్చింది. అండ్ హకోబా పార్ట్ వస్తుందండి. ఇదంతా హకోబా ప్యాటర్న్ లో వచ్చింది. సో నెక్ లైన్ చూసినట్టయితే రౌండ్ షేప్ లో వచ్చి ఇలా ఫ్లోరల్ ప్రింట్ మీద జరీ వర్క్ తో హైలైట్ చేశారండి ఇదంతా. సో చూస్తే మీకు అర్థమవుతుంది దగ్గరగా చూస్తే. So 3/4 sleeves and combination కూడా చాలా బాగుంటుంది. లైట్ పాస్టల్ షేడ్ కలర్ అండి ఇది. సో ఈ షేడ్ లేని వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మీకు బాటమ్ ఆఫ్ the kurta కూడా ఇలా హకోబా ప్యాటర్న్ వచ్చింది ఇలా. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది with straight fit pant. Pant కూడా మీకు 2 పాకెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మధ్య అన్ని ప్యాంట్స్ కి పాకెట్స్ తో వస్తున్నాయండి ప్యాంట్స్ అనేది. సో దుప్పట్టా వచ్చి మల్మల్ కాటన్ లో వచ్చింది. సో సేమ్ ప్రింట్ దుప్పట్టా అనేది ఇచ్చారు. సో ఇది కూడా M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2100. సో నెక్స్ట్ వచ్చి దోబీ కాటన్ లో వచ్చింది. చాలా చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్. అండ్ అదే విధంగా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అనేది. సో నెక్ లైన్ చూసినట్టయితే ఇట్లా వస్తుంది.
వీ నెక్ లైన్లో వచ్చి ఇలా వచ్చింది. సో ఇది చూడండి, ఎంత డిఫరెంట్ ఆంబ్రే షేడ్లో వచ్చి మీకు ఇలా ఫ్లో అండి. ఇదంతా పెయింట్ వర్క్, పెయింట్ మీద ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు ఇదంతా. చాలా బాగుందండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. సో టూ గుడ్. ఈ సూట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పింక్ లవర్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. And with straight fit pant. Pant కూడా చాలా థిక్ ఫ్యాబ్రిక్లోనే ఉంది. అండ్ దుప్పట్టా వచ్చి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. సో ఇది M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2250. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి లెనిన్. సో ఓంబ్రే షేడ్ అనేది బాలీవుడ్లో ట్రెండింగ్ ప్రస్తుతం. సో ఇది చూడండి, వైట్ అండ్ పర్పుల్ షేడ్లో ఓంబ్రే షేడ్లో వచ్చింది. సో ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉండింది. అండ్ నెక్ లైన్ చూసినట్టయితే ఇలా సింపుల్ లేస్తో హైలైట్ చేశారు. అండ్ మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ మీద ఇలా పర్ల్ వర్క్ అనేది పర్ల్ వర్క్తో హైలైట్ చేశారండి. ఇదంతా పర్ల్ వర్క్తో ఇట్లా హైలైట్ చేశారు. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది with straight fit pant. Pant కూడా మీకు వేరే సెట్స్కి పేరప్ చేసుకోవచ్చు, అలా ఇచ్చారు. ఇది ప్యాంట్ అనేది ఇలా హకోబా ప్యాటర్న్లో ఇచ్చింది కట్ బోర్డర్తో. అండ్ దుప్పట్టా వచ్చి ఇలా షాడో ప్రింట్ దుప్పట్టా అనేది వచ్చిందండి ఇలా. సో ఇది కూడా ఓంబ్రే షేడ్లోనే ఉంది. ఇది కూడా మీకు వచ్చి M to XXL size, sorry. So ఈ సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2099. 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి లెనిన్. అండ్ ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. సో నెక్ లైన్ చూసినట్టయితే వీ నెక్ ప్యాటర్న్లో వచ్చి ఇట్లా సింపుల్ లేస్ అనేది ఇచ్చారు. సో ఇది కొంచెం ఫ్లోరల్ ప్రింట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రింట్ మీద మీకు ఇలా పర్ల్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. సో ఓవరాల్ అయితే ఇలా పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. ఇది కూడా ఓంబ్రే షేడ్లో వచ్చింది. లైక్ సో ఇది వచ్చి with straight fit pant. Pant వచ్చి ఇలా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ అనేది వచ్చింది విత్ షాడో దుప్పట్టా. దుప్పట్టా కూడా మీకు ఇలా దుప్పట్టా మీద షాడో ప్రింట్ దుప్పట్టా అయితే వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సూట్. సో సైజెస్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రేంజ్ వచ్చి 2100. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ లైన్ చూసినట్టయితే మీకు ఇలా కట్ బోర్డర్ నెక్ లైన్లో వస్తుంది విత్ 3D work. So ఇదంతా 3D వర్క్తో వస్తుంది. వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది ప్యాటర్న్ అనేది అప్లిక్ వర్క్ మీద వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ప్రింట్ అయితే ఇట్లా వస్తుంది 3/4 స్లీవ్స్కి. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. మీకు కూడా మీకు ఇలా బార్డర్తో వచ్చింది. సో ఇలా కట్ బార్డర్తో వచ్చేసి మీకు ఇలా హైలైట్ చేశారండి వర్క్ జరీ బార్డర్తో, జరీ వర్క్తో. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ షేడ్ కూడా మీకు బ్రౌన్ షేడ్ వచ్చింది అని చెప్పొచ్చు. And with 3/4 sleeves.
So and with straight fit pant and dupatta వచ్చి సేమ్ ప్రింట్లో రన్ అవుతుంది. సో లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇది కూడా సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2125. నెక్స్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ కోటా డోరియా ఫ్యాబ్రిక్ అండి. ఈ ప్రింట్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది వచ్చి మీకు కోటా డోరియా ఫ్యాబ్రిక్ లో వచ్చి ఇట్లా మ్యాంగో షేప్, ఇట్లా డిజైన్ అనేది మ్యాంగో షేప్ లో వచ్చింది. సో ప్రింట్ కూడా చూసారా, మ్యాంగో ప్రింట్ లా వచ్చి హైలైట్ చేశారు. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, పర్ల్ వర్క్ అండ్ బీడ్ వర్క్ తో హైలైట్ చేశారు దీన్ని. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది with straight fit pant and dupatta వచ్చి ఇట్లా సేమ్ ప్రింట్ తో వచ్చింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సో ఇది సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2350. సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ ప్రింట్ అండి, బట్ కలర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా మీకు 2350 రేంజ్ లోనే ఉంది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ అండ్ ఇది పీస్ అండ్ పీస్ అని చెప్పొచ్చు. అండ్ డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ తో వస్తుంది, అప్లిక్ వర్క్ హ్యాండ్ వర్క్ తో వస్తుందండి. So bottom of the kurta కూడా మీకు హకోబా స్టైల్ ప్యాటర్న్ లో వస్తుంది, విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. కుర్తా అంతా ఇట్లా సెల్ఫ్ వర్క్ అనేది వచ్చింది. And with straight fit pant and pant అయితే ఇట్లా ఈ విధంగా వచ్చేసింది. అండ్ దుప్పట్టా వచ్చి ఇట్లా సింపుల్ లేస్ తో ఇలా వస్తుందండి. సో ఇది మీకు 2650 రేంజ్ లో ఉంది. పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. అండ్ ఇది నెక్ లైన్ చూసినట్టయితే వీ నెక్ లైన్ ప్యాటర్న్ లో మీకు ఎలా హ్యాండ్ వర్క్ తో వచ్చింది పింటెక్ స్టైల్లో. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. అండ్ 3/4 స్లీవ్స్ కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది స్లీవ్స్ అనేది, with straight fit pant and dupatta. ఇట్లా ప్యాంట్ అండ్ దుప్పట్టా అయితే ఇట్లా వస్తుంది. సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. అండ్ రేంజ్ వచ్చి only M and L sizes available ఉన్నాయండి. రేంజ్ వచ్చి 1450. 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ అండ్ నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది. సో చాలా బ్రాడ్ ప్రింట్ లా వస్తుంది. So boutique print, boutique style pattern లా ఉంటుంది ఇది. అండ్ స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా బ్రాడ్ ప్రింట్ అయితే వచ్చింది. సో చాలా డిఫరెంట్ అండ్ క్లాసీ లుక్ ఉంటుంది మల్మల్ కాటన్ లో. And with straight fit pant, dupatta కూడా మీకు ఇలా స్టాల్ టైప్ దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా మీద కూడా ఇలా ప్రింట్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చి రేంజ్ 2250. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో ఇది చూసినట్టయితే మీకు ప్రింట్ అనేది ఇట్లా వస్తుందండి. అండ్ జరీ వర్క్ తో వస్తుంది. ఇది కూడా జరీ వర్క్ తో ఇట్లా ప్రింట్ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్ మెటీరియల్, మల్మల్ మెటీరియల్ అండి ఇది. వీ నెక్ లైన్ తో వస్తుంది, విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ అయి ఉంది. So with straight fit pant and dupatta వచ్చి స్టోల్ టైప్ దుప్పట్టా వస్తుంది సేమ్ ప్రింట్ లో.
సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ ఇది only M and L sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1750. పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా అండి. సో నెక్ లైన్ కూడా మీకు ఇలా 3D వర్క్తో వస్తుంది. సో ఇది వర్క్ అండి, బీడ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తుంది బీడ్ వర్క్ అనేది. అండ్ నెక్ లైన్ కూడా కట్ బార్డర్తో వస్తుంది పర్ల్ వర్క్తో, and with 3/4 sleeves. So overall look అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది with straight fit pant. And dupatta వచ్చి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లోనే వస్తుంది, సేమ్ ప్రింట్లో రన్ అవుతుంది. సో ఇది మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1900. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కాంబినేషన్ కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది ప్రింట్ అనేది. సో గ్రీన్ కి పర్పుల్ షేడ్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది ప్రింట్ అనేది. అండ్ మీకు నెక్ లైన్ కూడా ఇలా సింపుల్ వర్క్ తో వచ్చేసింది వీ నెక్ లైన్ లో with straight fit pant and dupatta వచ్చి ఇట్లా. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. అండ్ రేంజ్ వచ్చి మీకు 1650. వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు కాటన్ మిక్స్ లో వస్తుంది. సో ఇది వచ్చి మీకు చాలా డిఫరెంట్ ప్యాటర్న్. నెక్ లైన్ కూడా మీకు ఇలా బీడ్ వర్క్ తో ఎంబోస్ చేస్తున్నారు. సో ఈ బీడ్, ఈ వైట్ చిప్ కూడా డిఫరెంట్ గా మార్బుల్ టైప్ ఉంటుందండి విత్ టెజల్స్. అండ్ మీకు ఇది ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ తో వస్తుంది. అండ్ ఈ ప్రింట్ మీదే ఇలా హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. చాలా క్లాసీ 3 పీస్ సూట్ అని చెప్పొచ్చు. అండ్ బాటిల్ గ్రీన్ కలర్ లో వచ్చింది. And with straight fit pant, sorry palazzo type వస్తుంది ప్యాంట్ అనేది, కొంచెం విడ్త్ ఎక్కువ అనేది ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చి మీకు ఇలా యాప్లిక్ వర్క్ తో వస్తుందండి ఇలా. సో ప్రింట్ కాదు ఇది, ఇదంతా యాప్లిక్ వర్క్ విత్ కాటన్ వస్తుంది. సో దుప్పటా కూడా టెజల్స్ అనేది వస్తాయి. M and XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1999. చూసారు కదండి కలెక్షన్స్ అన్ని ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోద్దు. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel for more updates. Thank you.